హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సతీష్ని, మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. Friends, ఈ రోజు వచ్చేసి మనం అయితే ఇంకో ఫీల్డ్ చూడడానికి అయితే వచ్చాం. సో ఇది కార్తికేయ దాంట్లో కాళికా అనే వెరైటీ. ఈ వెరైటీ ఏ విధంగా కాసింది, అలాగే మనకైతే ఈ వెరైటీకి ఎంతవరకు అయితే మనకి పెట్టుబడి అయింది, రైతన్నలు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేసుకోవచ్చా లేదా అనేది రైతు మాటల్లో మనం అయితే పూర్తిగా అయితే మాటలు తెలుసుకుందాం. అలాగే ఒకసారి మీరు కూడా తోట కూడా చూసుకోవచ్చు, మనకి ఏ విధంగా కాసిందో ఒకసారి చూసుకోవచ్చు. కింద ఆల్రెడీ ఒక కాపు అయితే వచ్చింది. అలాగే మనకైతే ఇంకో కాపు పైన స్టెప్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒకసారి చూసుకోవచ్చు. కింద మొత్తం కాయలు అయితే పండినాయి. సో మొదటి కాపు అయితే వచ్చింది, దీన్ని అయితే కట్ చేపియాలి. చూసుకోవచ్చు మీరైతే వీడియోలో. సో ఒకసారి చూసుకోండి మీరైతే. ఈ వెరైటీ అనేది మనకైతే ఇక్కడ దాకా అయితే హైట్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనమైతే రైతు అన్న మాటల్లోనే ఏ విధంగా పెట్టుబడి అయింది, అలాగే మనకి ఏమేమి అవి వచ్చాయి, దీనికి వైరస్ ఏమైనా తట్టుకుందా లేదా అని మనం రైతన్న మాటలు అయితే మాట్లాడదాం. హాయ్ అన్న, పేరేంటన్నా?
ధర్మసోదరి.
అన్న ఏ ఊరు అన్న మంది ఇక్కడ?
గేట్ ఎలకలపల్లి.
గేట్ ఎలకలపల్లి. అన్న ఎంత సాగు చేసావు అన్న మిర్చి తోట ఈ సంవత్సరం?
2.5 ఎకరాలు.
2.5. ఈ కాళికా వెరైటీ ఎవరు చెప్పారన్న నీకు?
మా ఫ్రెండ్ చెప్పిండు, బాగుందని చెప్పేసరికి నేను వేసాను. ఇది తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం మనం పొందవచ్చు.
అన్న
ఇది వేసి ఒక 4.5 నెలలు అవుతుంది.
4.5 నెలలు అవుతుంది.
మంచిగా కాపు కానీ దిగుబడి కానీ ఓకే, మంచిగా ఉంది, బాగుంది. దీనికైతే అందరు రైతులు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. అన్న ఈ కాళికా వెరైటీ ఎన్ని ఎకరాలు వేసినావు అన్న? దీన్ని ఎన్ని ప్యాకెట్లు వేసినావు?
నేను అంటే బుక్ చేసుకొని మా నర్సరీలో నారు ఇచ్చేసేసి ఒక 40 ప్యాకెట్లు ఇచ్చాను.
ఫ్రెండ్స్, మీరైతే ఒకసారి చూసుకోవచ్చు చెట్టు ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి మీరైతే. మనకి ఫస్ట్ ఒకసారి కింద ఒక కాపు అయితే పడ్డది, దాని తర్వాత ఇంకో కాపు వచ్చింది. అలాగే మనకి గనుపులు కూడా ఉన్నాయి కదా, కొంచెం గనుపులు కూడా మనకి దగ్గరలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకసారి చూసుకోవచ్చు మీరు. కాయ సైజ్ అయితే చూడండి ఒకసారి మీరైతే. కాయ సైజ్ చూసుకుంటే మనకైతే మంచిగా మనకి తేజ వెరైటీలో ఎలా ఉంటుందో కాయ అలాగే ఉంది. ఒకసారి చూసుకోవచ్చు మీరు కాయని. దీంట్లో మనకి 90 నుంచి 100 గింజలు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి చూడవచ్చు మీరు. సో మనకి ఇక్కడ కింద వరకైనా గింజలు అయితే ఉన్నాయండి, ఒకసారి చూడవచ్చు మీరైతే. అలాగే పండిన కాయలు కూడా మీరైతే చూడవచ్చు. కింద వరకు అయితే మనకైతే గింజలు అయితే ఉంటున్నాయి. సో ఈ సీడ్ అనేది మనం అయితే ఆల్రెడీ వేరే చోట కూడా మనమైతే ఫీల్డ్ పెట్టినప్పుడు చూసాం కదా, మళ్ళొక్కసారి మన ఊరు పక్కనే అయితే అన్న చెప్తే ఒకసారి చూడడానికి అయితే వచ్చాం. ఈ సీడ్ వచ్చేసి కార్తికేయ మనకి కాళికా వెరైటీ అనేది చాలా అయితే బాగా అయితే ఉంది. అలాగే మనకి వైరస్కి చాలా వరకు తట్టుకున్నది. సో చూసుకోవచ్చు, మనం వేరే వేరే తోటలో చూసాం వైరస్కి ఇప్పటికే జనవరి నెలలో అయినా సరే కొంచెం వైరస్ బారిన పడి తోటలన్నీ మొత్తం పోయినాయి. ఈసారి వచ్చేసి కాళికా వెరైటీ అనేది వైరస్ని అనేది కొంచెం తట్టుకున్నది. అలాగే ఈ దీనికి పెట్టుబడి ఎంత అయిందన్న?
ఎకరానికి 50,000.
ఎకరానికి 50,000 అయితే అయింది మనకి పెట్టుబడి. పైన ఎన్ని స్ప్రే చేసినావు అన్న మందులు?
ఒక 15 సార్లు చేశాను.
15 సార్లు చేసినావు. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనం అయితే తోటను ఒకసారి మీరైతే చూడవచ్చు. వీడియో రూపంలో మీకు తోట కూడా మొత్తం చూపిస్తే ఒకసారి చూడండి మీరైతే.
సో ఫ్రెండ్స్, మీరైతే తోట అయితే చూసారు కదా. ఒక్కసారి మీరు ఈ 2025లో మళ్ళీ సీడ్ తీసుకునే ముందు అయితే ఒక్కసారి మనం చేసిన వీడియోస్ అయితే అన్నీ అయితే చూడండి. దాంట్లో కాళిక వెరైటీ గురించి నేనైతే 2-3 వీడియోలు అయితే చేశాను. మీకైతే నెక్స్ట్ ఇయర్కి ఈ సజెషన్ అనేది మనం అయితే చేయొచ్చు. ఎందుకంటే ఈ సీడ్ అనేది చాలా బాగా అయితే కాసింది అన్న. నెక్స్ట్ ఇయర్కి రైతన్నలు అయితే ఈ సీడ్ని వేసుకోవచ్చా?
అందరు రైతులు ఈ సీడ్ని వేసుకోవచ్చు, కాళికా అనే సీడ్ని. ఇది చాలా బాగుంది తోట. ఇది తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం అనేది పొందొచ్చు రైతులందరూ. దీనికి అందరు రైతులు వేసుకోగలరని నేను కోరుతున్నాను.
సో ఫ్రెండ్స్, మనమైతే రైతన్న మాటలు అయితే విన్నాం కదా. సో మళ్ళీ నెక్స్ట్ ఏదైనా వెరైటీ వచ్చినప్పుడు మీకైతే కంపల్సరీ వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను. కాబట్టి మన ఛానల్కి అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని రైతన్నలు ఎవరైతే ఉంటారో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.